సంఘములో ఎప్పుడైనా సరే సంఘానికి అంటే సంఘాన్ని చెదరగొట్టడానికి ఎక్కడైనా కానీ చెడు ఆలోచనలు కలిగి ఎవరిలోనన్నా కనపడింది అంటే ఏం చేయాలి? దాన్ని దానిని వాక్యముతో సరిచేయాలి. ఇలా చెదరగొట్టి వారి యొక్క సొంత ఆలోచనలకు సంఘాన్ని చెదరగొట్టే వారి యొక్క క్రియల ప్రకారంగా దేవుడు వారికి ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. కానీ నీ సంగతి నా సంగతి ఏంటి? సంఘములో నీవు నేను ఏం చేయాలి? గ్రహింపు కలిగి ఉండాలి. నా ఆత్మీయ జీవితానికి ఇది మేలుకరమైందా కాదా, సంఘములో బలపడటానికి ఈ మాటలు ఉపయోగపడుతున్నాయా లేదని ఆలోచన చేయాలి. ఆలోచన చేయాలి. అందుకే ఎలాగైనా అట్టి వారు క్రీస్తు యొక్క అపోస్తులు ఏంటంట వేషము ధరించుకుని ఉండి వారు ఎలా ఉంటారంట చూడండి, డైరెక్ట్గా చెప్తున్నాడు, దొంగ అపోస్తులను మోసగాండ్రులని ఏంటంట దొంగ అపోస్తులను మోసగాండ్రులని పనివారినై ఉన్నారు. మేము దేవుని పని చేస్తున్నాము, మేము దేవుని సేవకులు చేస్తున్నాము, మేము దేవునితోనే ఉంటున్నాము అని చెప్పేసి మాట్లాడుతూ సంఘాలను చేర్చేవారు ఉన్నారు అనటానికి మనకు ఆనవాళ్ళు ఒకటే. మనందరం ఒక ఆలోచన కలిగి మనము లేము అంటాము అన్నం లేము అంటే ఒకటే కారణం, దానికి దుష్టుడి పనివారు ఉన్నారు కాబట్టి, వాడి ఆలోచనలకు తగినట్లుగా నడుచుకునేవారు ఉన్నారు కాబట్టే సంఘము ఈరోజు చెదిరిపోయింది. చెదిరిపోయిన సంఘాన్ని ఏం చేయాలి? వాక్యముతో కట్టుకోవాలి, నిలబడాలి, ఏది నిజము ఏది సత్యమని తెలుసుకోవాలి. అందుకే వాక్యము నిత్యమైనది. ఇవన్నీ కూడా కొంతసేపు కనబడి కొంతసేపటికి మాయమైపోయేవి. కొంతకాల జీవితమే మనది ఇక్కడ. ఇదే శాశ్వతం అనుకొని మనము సంఘము ప్రభువు సంఘములోనికి చేర్చిన తర్వాత వాక్యానుసారంగా మనము ప్రతి విషయంలో కూడా మనం ఎలా ఉంటున్నామని అని ఆలోచించుకునే సమయం లేకోకుండా మన జీవితాలు గడిచిపోతూ ఉన్నాయి గడిచిపోతూ ఉన్నాయి. మోసగాండ్రులనే పనివారునై ఉన్నారంట ఉన్నారంట వారు దొంగలంట. ఏమండి, సంఘములో ఇలాంటి ఉన్న ఇలాంటి వారు ఉన్నారు అంటే నమ్ముతారా? ఉంటేనే కదా పౌలు గారు మనకు తెలియజేస్తున్నాడు. ఉంటారా అంటే ఉన్నారు, ఉన్నారు. లేదా మీరు ఖచ్చితంగా మా దగ్గరకు వచ్చి మాకు ఇవ్వాల్సినవి ఇస్తేనే మీకు కార్యం జరిగిద్దనే వారు లేరా? ఉన్నారు. టీవీ ముందు కూర్చొని మీరు చేయి పెడితే చేయి పెడితే మీరు వెంటనే స్వస్థత పొందుతారు అని చెప్పేవారు లేరా? ఉన్నారు. దేవుని పేరిట వ్యాపారాలు చేసేవారు లేరా? అనేకమైన అమ్మేవారు లేరా? ఉన్నారు. అందుకే అన్నాడు, వీరు వ్యాపారస్తులు, వారి స్వలాభం కోసం వారి పొట్టకూటి కోసం చేస్తూ ఉంటారు. కానీ సంఘాన్ని ఎలా కాయాలి, బిడ్డలను ఆత్మీయతలు ఎలా ఎదిగింపచేయాలి అని ఆలోచన కలిగి ఉండేవారు చాలా తక్కువ మంది ఉంటారు పిల్లలు. అందుకే పౌలు గారు ఆవేదనతో మాట్లాడుతున్నాడు. ఆవేదనతో, మేము వారి వలె వ్యాపారాలు చేయము, వారి వలె మోసపు మాటలు చెప్పము, వారి వలె మిమ్మల్ని ఆకర్షించము. పిల్లల్ని చూడండి, స్క్రిప్ట్ సినిమా పాటలు పెట్టి దేవుని పాటలకు మిక్సింగ్ చేసి స్టేజీల మీద గంతులు వేస్తూ ఉన్నారు. దేని పేరిట జరుగుతున్నాయి ఇవన్నీ? దేవుని పేరిట జరుగుతున్నాయి. అందుకనే పౌలు గారు చెప్తూ ఉన్నాడు, దొంగ అపోస్తులను మోసగాండ్రులు పనివారై ఉన్నారు. ఇది ఆశ్చర్యము కాదు. ఏంటంట? ఇది ఆశ్చర్యము కాదు. అసలు మీరు ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఎక్కువ శాతం దేనికి కనెక్ట్ అవుతాడంటే అపవాది ఏది చెబితే దానికే కనెక్ట్ అవుతాడు. ఎందుకంటే ప్రారంభంలోనే ఇది నిజమా అనగానే కనెక్ట్ అయిపోయారు. దేవుని పిల్లల మధ్య చెప్ దేవుని దేవుని స్వతహాగా మరి తనని వారిని ఏలమని చెబితే వారు ఏం చేశారు? పనివారు అయిపోయారు. అలాంటి అంటే అపవాది చెప్పిన మాటకి లోనైపోయారు. వారు ఎలా ఉంటారంట? ఎలా ఉంటారంట? వెలుగుదూత వేషము ధరించుకుని ఉన్నారు. వెలుగుదూత వేషము ధరించుకుని ఉన్నారు. ఏమంటే చక్కగా ఆదివారం వచ్చిందంటే వైట్ అండ్ వైట్ వేసి చక్కగా ఎలా ఉంటారు? అబ్బా, దేవత దేవదూతలు అంటే ఇలా ఉంటారు అన్నట్లు ఉంటారు ఉంటారు. చక్కగా భార్యాభర్తల బండి మీద వైట్ అండ్ వైట్ వేసి చక్కగా వెళ్ళొస్తూ ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత ఒకరికొకరికి సమాధానం ఉండదు. అయ్యగారు చెప్పింది అమ్మగారు ఎందు, అమ్మగారు చెప్పింది అయ్యగారు అన్నాడు. సాక్ష్యాలు ఉన్నాయా చెప్పండి? సాక్ష్యాలు ఉన్నాయా? ఏంటి సువార్త అంటే ఏంటి? సువార్త అంటే నీవు నేను మనమే. మనము సువార్తను ప్రకటించాలి. మన యొక్క క్రియలతో, మన యొక్క ఆలోచనలతో, మన యొక్క నడవడితో మనము దేవునిని గనపరిచే విధంగా ఉండాలి. ఇలాంటి ఆలోచనలు కలిగి ఉంటారా? వెలుగుదూతము వెలుగుదూత వేషం వేసుకొని ఉంటారంట. సంఘంలో మాత్రం చక్కగా తెల్లని వస్త్రాలు ధరించుకొని వాక్యాన్ని బోధిస్తారు. బయటికి వెళ్ళిన తర్వాత లేరనుకుంటున్నారా? అసలు పరిశుద్ధాత్మిక నాకే వచ్చాడు అన్నట్లుగా గంతులు వేస్తూ మాట్లాడుతూ మన ముందు కనిపిస్తారు. కానీ వారు బయట ఏం చేస్తారు? లోక సంబంధమైన సాతాను యొక్క ఆలోచనలు కలిగి ఉంటారు కలిగి ఉంటారు. గమనించాలి. ఈరోజు మనకు దగ్గరగా ఉన్న ఒక సేవకుడు సేవ చేస్తున్నాడు అంటే అతని క్యారెక్టర్ కనుక మంచిదైతే ఖచ్చితంగా అతని యొక్క ఆలోచనలు దేవుని ఆలోచనలని నమ్మండి.